శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం కార్తీక మాసం నాడు కార్తీక మాసంలో ముఖ్యంగా వచ్చేటువంటి పర్వదినాలేమిటి, అలాగే ఆ పర్వదినాల్లో ఏ రకమైన పనులు చెయ్యాలి, ఏవి చేయకూడదు, ఏవి చేస్తే శుభ ఫలితాలు ఉంటాయి, ఏవి చేస్తే ఏ ఇబ్బందులు కలుగుతాయి, ఇటువంటి ముఖ్యమైనటువంటి అంశాల గురించి తెలుసుకుందాం. మొట్టమొదటగా ఈ కార్తీక మాసం అనేటువంటిది ఏదైతే ఉందో అది శివకేశవులకి, అంటే విష్ణువుకు శివుడికి ఇద్దరికీ ప్రీతిపాత్రమైనటువంటి మాసం కింద మన ఈ జ్యోతిష్ శాస్త్రంలో కానీ పురాణాల్లో కానీ చెప్పడం అనేటువంటిది జరిగింది. అయితే ఈ కార్తీక మాసంలో మనం కొన్ని పనులు చేయాలి, కొన్ని చేయకూడదు. వాటిల్లో ఫస్ట్ అంటే మొట్టమొదటగా చెయ్యకూడనటువంటి పనుల గురించి తెలుసుకుందాం. వాటిల్లో మొట్టమొదటిగా కొన్ని పదార్థాలని భుజించటం మానేయాలి. వాటిల్లో మొట్టమొదటిది ఏమిటంటే పులుపు వస్తువులు, అలాగే ఉసిరికాయ, అట్లాగే ముఖ్యంగా వదిలివేయవలసింది ఉల్లిపాయ. అది తెల్ల ఉల్లిపాయ కావచ్చు, నీరుల్లిపాయ కావచ్చు, ఉల్లిపాయ ఇవి ఖచ్చితంగా తినరాదు. మరి ముఖ్యంగా మద్యం, మాంసం, మత్స్యం, మదిర, మగువ ఇవి ఖచ్చితంగా కార్తీక మాసం మొత్తం వదిలివేయాలి. వదిలివేస్తే ఏమిటి ప్రయోజనం, ఎందుకు వదిలేయాలి అని అంటే దీనికి కొంత సైంటిఫికల్గా కూడా కారణం ఉంది. ఈ కార్తీక మాసం అనేటువంటిది ఈ వర్షాకాలానికి ఎండాకాలానికి మధ్యలో వస్తుంది. అంటే సీజన్ మారుతుంది. ఈ సీజన్ మారేటప్పుడు చలి ప్రవేశిస్తుంది. ఈ చలి ప్రవేశించినప్పుడు జీర్ణ వ్యవస్థ అనేటువంటిది ఏదైతే ఉంటుందో అది కొంత బలహీనపడటం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఈ కార్తీక మాసం అనేటువంటిది ఉపవాసాలు ఉండటం అనేటువంటిది చేస్తారు చాలామంది. నక్తాలు అంటారు. అంటే పగలల్లా ఉపవాసం ఉండి రాత్రికి చంద్ర దర్శనం అయిన తర్వాత, నక్షత్ర దర్శనం అయిన తర్వాత భుజించటం అనేటువంటిది చేస్తారు. ఈ కార్తీక మాసం అంతా అలా చేసేటట్టయితే ఏం జరుగుతుంది అని అంటే చక్కటి ఆరోగ్యం ఏర్పడుతుంది. అలాగే ఎవరైనా సరే జ్యోతిష్ శాస్త్రవేత్తలు మీ జన్మ జాతకరీత్యా ఈ సమయంలో గండాలు ఉన్నాయి, అంటే ఈ సంవత్సరం గండం ఉంది, ఈ సంవత్సరం మీకు ఆరోగ్య విషయాల్లో కొన్ని ప్రమాదాలు జరుగుతాయి అని కనుక చెప్పేటట్లయితే వాళ్ళు తప్పనిసరిగా ఈ కార్తీక మాసంలో ఈ నియమాలు పాటించాలి. అంటే పంచమకారాలని వదిలివేయాలి. అంటే మాంసం, మత్స్యం, మదిర, మగువ, ఈ మకార పంచకం అంటారు దీన్ని, ఇవి వదిలేయాలి. ఇటువంటి వస్తువుల్ని వదిలివేసి వీలైనంత వరకు తరిగిన ఆహారం, ఉడికిన ఆహారం కూడా తీసుకోకూడదు. అయితే ఇన్ని వదిలేయాలి అని అంటే ఈ రోజుల్లో కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కారణం ఏమిటంటే ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితుల రీత్యా మనుషులు, ప్రజలందరూ దుర్బలంగా ఉన్నారు. ఈ మందుల రీత్యా, ఈ యూరియా వేసినటువంటి పంటల రీత్యా ఎవరికి కూడా ఓపిక ఉండడం లేదు. అంటే గతంలో ఉన్నంత బలంగా ఇప్పుడు లేరు. కనుక మరి ఏం చెయ్యాలి అంటే కొన్ని ముఖ్యమైన రోజుల్లో మాత్రం ఈ ఉపవాసం ఉండటం, ఈ నియమాలు పాటించడం కనుక చేస్తే ఈ కార్తీక మాసం అంతా చేసినటువంటి పుణ్యఫలం లభిస్తుంది. వాటిల్లో ప్రతి కార్తీక సోమవారం నాడు ఈ నియమాలు పాటించండి. అంటే నిషేధించబడినటువంటి వస్తువుల్ని తినద్దు, తరిగిన వస్తువుల్ని తినద్దు, ఇలా చేయండి. అట్లాగే ఈ సోమవారం యొక్క విశిష్టత ఏమిటంటే ఈ సోమవారం అనేటువంటిది చంద్రుడికి సంబంధించినటువంటిది. ఈ దాని పేరులోనే ఉంది చంద్రవారం, సోమవారం. సోముడు అనగా చంద్రుడు. ఈ చంద్రవారం ప్రతి మనిషి జన్మజాతకంలో లగ్నం తర్వాత చంద్రుడు అంటే రాసే అత్యంత ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తుంది. అటువంటి చంద్రుడు పరిపాలించేటువంటి వారమే సోమవారం. ఇక్కడ ఈ శివుణ్ణి మనం కాస్త గమనిస్తే చంద్రశేఖరుడు అంటారు. అంటే చంద్రుణ్ణి శిరసన ధరించినటువంటి వాడు గనక శివుణ్ణి మనం చంద్రశేఖరుడు అంటాం జరుగుతుంది. కనుక ఈ సోమవారం నాడు శివుడికి అర్చన, అభిషేకాది క్రియలు ఏది చేసినా కూడా శివుడు అత్యంత సంతృప్తుడై మనకి ఏం కావాలంటే అది వరాలు ఇచ్చేస్తాడు. శివుడు అంటేనే బోళాశంకరుడు అంటారు. రాక్షసులకైనా, మంచివాళ్ళకైనా, చెడ్డవాళ్ళకైనా ఏది అడిగినా కూడా విశేషంగా వరాలు ఇచ్చేస్తుంటాడు. అటువంటి విశిష్టమైనటువంటి శివుడు ఇష్టప ఇష్టపూర్తిగా ఉండేటువంటి వారం సోమవారం గనక ఈ సోమవారం నాడు ఈ నియమాలు పాటించి పగలల్లా ఉపవాసం ఉండి రాత్రికి భుజించేటట్లయితే చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇది సోమవారం యొక్క విశిష్టత. ఈ సోమవారంలో కూడా కార్తీక మాసం అంటే శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది కనుక కార్తీక మాసం సోమవారం కలిసి వచ్చినటువంటిది మనకి మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. జ్యోతిష్ శాస్త్ర రీత్యా కూడా చంద్రుడు ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, అలాగే చంద్ర నక్షత్రాలైనటువంటి రోహిణి, హస్త, శ్రవణం నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, అలాగే కర్కాటక లగ్నం, కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు గనక ఈ సోమవార నియమాల్ని పాటించి, ముఖ్యంగా కార్తీక సోమవారం నాడు వచ్చేటువంటి ఈ సోమవార నియమాలని గనక పాటించేటట్లయితే వాళ్ళ జన్మ జాతకంలో ఎటువంటి దోషాలున్నా కూడా తొలగిపోతాయి, మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక కార్తీక సోమవారం నాడు బ్రాహ్మీ ముహూర్తంలోనే లేచి చక్కగా తలస్నానం చేసి శివుడికి రుద్రాభిషేకం చేసుకుని చక్కగా ఆ పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి భుజించేటట్లయితే అనంత కోటి శుభ ఫలితాలు వస్తాయి. కార్తీక పురాణంలో చెప్పినట్లుగా అజామీలుడు అనేటువంటి ఒక దుష్ట దుష్ట ప్రవృత్తి కలిగినటువంటి ఒక బ్రాహ్మణుడు అనేక అకార్యాలన్నీ చేసి ఎన్ని పాపాలు చేశాడో తన జీవితంలో అన్ని పాపాలు చేసి ప్రాణావశిష్ట సమయంలో కార్తీక సోమవారం నాడు చనిపోవడం వల్ల అతనికి ఈ కైలాసంలో నివసించేటువంటి అర్హత లభించింది. ఇక్కడ మనందరికీ వచ్చే సందేహం ఏమిటంటే, చేయాల్సిన పాపాలన్నీ చేసేసి కార్తీక సోమవారం నాడు ఉపవాసం ఉండి శివుడికి గనక అభిషేకం చేయించుకుంటే మంచి శుభ ఫలితాలు వస్తాయా అనేటువంటి సందేహం వస్తుంది. ఇక్కడ మన పురాణాల్లో చెప్పినటువంటి అంశం ఏంటంటే, గతంలో చేసిన పాపాలని ప్రక్షాళన చేసుకోవటానికి ఇది ఒక అవకాశం. ప్రక్షాళన చేసుకుంటాం అంటే మరల ఫ్రెష్గా మళ్ళీ పాపాలు చేసుకోవటం అని కాదు. ప్రక్షాళన చేసుకుంటాం అంటే పశ్చాత్తాపం చెంది, అంటే అయ్యో ఇన్ని తప్పులు చేశాను, ఇన్ని పాపాలు చేశాను, కనుక ఈ జన్మతో ఈ సోమవారం యొక్క మహాత్యంతో, ఈ కార్తీక సోమవారం యొక్క మహాత్యంతో వీటిని ఇట్లా నేను వదిలించుకుని మరలా చక్కటి జీవితాన్ని గడుపుతాను, ఇక పాపాలు చేయనని ఎవరైతే దైవసాక్షిగా అనుకుంటారో వాళ్ళకి మాత్రమే శుభ ఫలితాలు ఉంటాయి. అంతేగాని గత పాపాలు గతంతో సరి, యదన్నాత్ కృతే పాపం తదన్నాత్ ప్రతిముచ్యతి, యద్రాత్ర్యాత్ కృతే పాపం తద్రాత్ర్యాత్ ప్రతిముచ్యతి. ఎప్పటికప్పుడే పాపాలు చేసుకోవటం వదిలేసుకోవటం అనేటువంటి ఆలోచన పెట్టుకోవద్దు. ఇది కలి ప్రభావం వల్ల వచ్చేటువంటి ఒక దుష్ట ఆలోచన మాత్రమే. కనుక గతంలో మనం తెలుసో తెలియకో కొన్ని పాపాలు చేస్తుంటాం. సహజంగానే ఇప్పుడు మనం కారులో వెళుతూ ఉంటాం, మన కారు కింద ప్రమాదవశాత్తు ఏ పిల్లో కుక్కో పడి చనిపోతుంది. ఆ చనిపోయినటువంటి దోషం పోవాలంటే ఈ కార్తీక సోమవారం నాడు చక్కగా ఇట్లా పొద్దున శివార్చన చేసుకుని అలాగే సాయంత్రం వరకు ఉపవాసం ఉండి ప్రదోష సమయంలో గనక శివార్చన చేస్తారంటే సాయం సంధ్యా సమయంలో ప్రదోషకాలం అని ఉంటుంది. ఆ సమయంలో ఎవరైతే శివార్చన చేస్తారో వాళ్ళకి ఎంత మహాపాపమైనా సరే, పిల్లిని చంపిన పాపమైనా సరే పోతుందంటారు. అంటే బ్రహ్మహత్య దోషమైనా పోతుంది. అటువంటి మనకు తెలియకుండా జరిగినటువంటి పాపాలను ప్రక్షాళన చేసుకోవటానికి ఇచ్చేటువంటి ఇవ్వబడేటువంటి అవకాశం మాత్రమే ఇది. కనుక ఇది కాస్త జాగ్రత్తగా గమనించుకోండి. గమనించుకుని ఈ కార్తీక సోమవారం యొక్క విశిష్టతని తెలుసుకోండి. కొంతమంది సోమవార వ్రతం అని కూడా చేస్తారు. అది చేస్తే మరింత పుణ్యం వస్తుంది. అయితే ఈ రోజున ఈ వ్రతాలను చేయించేటువంటి వాళ్ళు తక్కువగా ఉన్నారు. ఉంటే మాత్రం చేయించుకోవటం మంచిది. ఇలా కార్తీక సోమవారం నాడు చేసి తినకూడదు అన్నటువంటి వస్తువుల్ని తినకుండా ఉండండి. అలాగే స్నానం చేసేటప్పుడు కూడా ఎవరికైతే దేహ ఆరోగ్యం బలంగా ఉంటుందో వాళ్ళు చన్నీటి స్నానం చేయండి.
ఇక రోగులు, వృద్ధులు, అలాగే స్త్రీలు, కాస్త ఇబ్బంది పడేటువంటి వాళ్ళు, పిల్లలు, వీళ్ళందరూ కూడా వీళ్ళకి కొంత ఎగ్జంప్షన్స్ ఇవ్వడం జరిగింది. అంటే కొన్ని సవరణలు చేయడం జరిగింది. వారి శరీర ఆరోగ్యం సహకరించదు గనక వాళ్ళ వరకు వేడి నీటి స్నానం చేయొచ్చు. అలా కాకుండా బాగా దేహారోగ్యం సహకరించేవాడు కూడా వేడి నీళ్ళతో గనక స్నానం చేసి ఉంటే వాడు కళ్ళు తాగిన వాడితో సమానంగా గుర్తించబడుతుంది. కనుక ఇటువంటి పనులు చేయవద్దు. అవకాశం ఉన్నంత వరకు సశాస్త్రీయంగా ఈ సోమవారం నియమాలు పాటించి శివార్చన చేసుకున్నా, అలాగే శివాభిషేకం, రుద్రాభిషేకం జరిపించుకున్న అఖండమైనటువంటి పుణ్య ఫలితం లభిస్తుంది. పాపాలు తొలగిపోతాయి, గండాలు కూడా తప్పిపోతాయి. ఇటువంటి మంచి శుభ ఫలితాలు పొందాలని, పొందుతారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.